Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి నారాయణపేట శారీస్ అండి. ఇవన్నీ కూడాను శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే తెప్పించానండి. గ్రీన్ కలర్ శారీసే ఎప్పుడు నేను సేల్ చేస్తాము. చాలామంది రిక్వెస్ట్ చేశారు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ శారీస్ తెప్పించండి మేడం అని చెప్పేసి, అందుకని తెప్పించానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో ఏ శారీ తీసుకున్నా సరే ఓన్లీ అంటే ఓన్లీ 500 మాత్రమే పడుతుందండి. వీటిని మీరు హాఫ్ శారీ లాగా కావాలి అన్నా సరే హాఫ్ శారీ లాగాను ఫ్రాక్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. నేను ఒక కస్టమర్కి కస్టమైజ్ చేసి ఇచ్చానండి. ఒక హాఫ్ శారీ లాగా ఒకటిను 2 ఫ్రాక్స్ కింద గ్రీన్ కలర్వి చేసి ఇచ్చాము. అది నేను ఒక వీడియో చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి. విత్ టెజిల్స్తో వచ్చాయండి శారీస్ అన్నీ కూడాను. ఇవి వేయించాలంటేనే మనకి బయట 250 అలా తీసుకుంటున్నారు, కానీ విత్ శారీస్తోనే వచ్చాయండి మనకి. విత్ బ్లౌజ్తో వస్తాయండి శారీస్ అన్నీ కూడాను. ఇది బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది పళ్ళు పట్టు అండి. ఇది ఓవరాల్ శారీ వస్తుంది ఫ్రెండ్స్. బార్డర్ కూడా చాలా షైనింగ్గా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంకో కలర్ అండి, బ్లూ కలర్ అండి. చూడండి ఫ్రెండ్స్, శారీస్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఫ్రెండ్స్ కలర్స్. ఓవరాల్ శారీ అయితే ఇలా వస్తుంది. ఇది పళ్ళు పట్టు వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొక శారీ అండి. చాలా మెత్తగా ఉన్నాయండి శారీస్ అయితే. విత్ పళ్ళు బ్లౌజ్తోనే వస్తాయండి. వీడియో ఇంకా లాంగ్ అవుతుందని నేను అన్నీ చూపించట్లేదు. మీకు కలర్స్ వరకు ఎలా వచ్చాయనేది నేను చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ అయితే మీకు 4, 5, 10 శారీస్ కావాలన్నా మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయండి. ఎందుకంటే కస్టమర్స్కి ఇవి కస్టమైజ్ చేసి ఇస్తామండి. హాఫ్ శారీ కింద అండ్ ఫ్రాక్స్ కింద కూడా మీరు సైజెస్ పెడితే మీకు కూడా చేసిస్తాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకో శారీ ఇలా వస్తుంది. శారీ మొత్తం చాలా బాగున్నాయండి శారీస్ అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.